குத்து விளக்கெரிய கோட்டுக்கல் கட்டில் மேல் மெத்தென்ற பன்னிச்ச எனத்தின் மேலேறி கொத்தலர் பூங்குழல் நப்பின்னை கோங்க மேல் வைத்து கிடந்த மலர் மார்பாவாய் திறவாய் மைத்தடான் கிண்ணாய் நீ இன்மணாளனை எத்தனை போதும் துளியலா ஒட்டாய்கான் எத்தனை ஏலும் பெலிவாத்தாகில்லாயால் తత్తువ మండ్రు తగవేలో రెంబావాయ్. దీపపు కాంతులు నలుదశల వెలుగులు ప్రసరించుచుండగా ఏనుగు దంతములచే చేయబడిన కోళ్లు గల మంచం మీద అందము, చలువ, మార్దవము, పరిమళము, తెలుపులనే ఐదు గుణములు కలిగిన హంసతూలికా తల్పంపై పవళించియుండు గుత్తులు గుత్తులుగా వికసించిన పువ్వులచే అలంకరించబడిన శిరోజములు కలిగిన నీలాదేవి యొక్క స్తనములను తన విశాల వక్షస్థలంపై వైచుకొని పవళించి ఉన్న ఓ స్వామి, నోరు తెరిచి ఒక్క మాటైనను మాట్లాడకూడదా? లేక కాటుకచే అలంకరింపబడిన విశాలమైన నేత్రములు కల ఓ నీలాదేవి, జగత్స్వామి అయిన శ్రీకృష్ణుని స్వల్పకాలమైనను పడక విడిచి బయటకు వచ్చుట కనిపించకున్నావు. క్షణమైనను శ్రీకృష్ణుని విశ్లేషమును సహింపజాలవే. ఇది నీ స్వరూపమునకు నీ స్వభావమునకును తగదు. నీవలే మేము కూడా అతనికి అనన్యార్హ శేషభూతులమే కదా. కాన కరుణించి కొంచెం అవకాశం ఇయ్యుము తల్లి. అట్టి అవకాశము నీవిచ్చితివేనే మేము చేసే ఈ అద్వితీయమైన ధనుర్మాస వ్రతము భగవత్ కైంకర్య రూప మంగళ వ్రతముగా సంగోపాంగముగా సమాప్తి చెందును. ఇందే మాత్రము సంశయము లేదు అని ఆండాలమ్మ గారు నీలాకరి శ్రీకృష్ణులు వేడుకుంటున్నారు.